అకాడమిక్ ఎగ్జిబిషన్ లో వర్మ ముఖ్య అతిథిగా పాల్గొన్న ఆయనకు ఫ్యాకల్టీ ఆఫ్ ఇంజనీరింగ్ సర్టిఫికెట్ ను అందజేసింది. విజయవాడలోని విఆర్ సిద్ధార్థ్ ఇంజనీరింగ్ కాలేజ్ లో చదువుకున్న రామ్ గోపాల్ వర్మ 37 ఏళ్ల తర్వాత తన డిగ్రీని అందుకున్నారు. ఈ ఆనందాన్ని సోషల్ మీడియా ద్వారా పంచుకున్నారు. తన సర్టిఫికెట్ ను ట్వీట్ చేసిన వర్మ, నేను పాస్ అయిన 37 ఏళ్ల తర్వాత బీటెక్ డిగ్రీని పొందడం చాలా సంతోషంగా ఉంది. సివిల్ ఇంజనీరింగ్ లో కొనసాగడం ఇష్టం లేక 1985తో నేను ఈ సర్టిఫికెట్ ని తీసుకోలేదు. Thank you Acharya Nagarjuna university అని రాసుకొచ్చారు. బీటెక్ డిగ్రీని అందుకున్న రామ్ గోపాల్ వర్మకు ఆయన అభిమానులు అభినందనలు తెలియజేశారు. అయితే ఆయనకు అభినందనలు తెలియజేసిన వారిలో a r rahman కూడా ఉండటం విశేషం. కంగ్రాచులేషన్స్ రాము గారు అని rahman కామెంట్ చేశారు. దీనికి వర్మ స్పందిస్తూ thank you sir అని ట్వీట్ చేశారు. రామ్ గోపాల్ వర్మ, a r rahman కలిసి గతంలో పనిచేశారు. వర్మ దర్శకత్వంలో వచ్చిన దావూద్ రంగీలా సినిమాకు a r rahman సంగీతం సమకూర్చారు. ముఖ్యంగా రంగీలా తర్వాత అప్పట్లో సెన్సేషన్ అయింది. ఈ సినిమా తర్వాత రెహమాన్ కు బాలీవుడ్ లో క్రేజ్ పెరిగింది.